ఇరవై ఐదు సంవత్సరాలు నా శరీరానికి వచ్చేంత వరకు నాకు యేసు ప్రభు తెలియదు. ఇరవై ఐదేళ్లు భౌతికమైన నా శరీరం మీదకి వచ్చేంత వరకు నాకు యేసు ప్రభు తెలియదు. నా స్నేహితులు చెప్పినట్లు నా ఇష్టానుసారము, నా జ్ఞానానుసారము, నా తెలివితేటలను బట్టి, నాకు ఇంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి అధికారాలను బట్టి, డబ్బులను బట్టి నా కోరికలు నేను తీర్చుకోగలిగా, లోకానుసారము ప్రవర్తించగలిగా. కానీ ఇరవై ఐదో సంవత్సరం ఒక చిన్న పిల్ల నా దగ్గరకు వచ్చి యేసు ప్రభు గురించి చెప్తే, చిన్న కాగితం ముక్కిస్తే దాన్ని నమ్మి దాని గురించి బైబిల్ని చదవటం ప్రారంభించి, నేను సవాలు చేద్దాం, కాలరెత్తి ఎవడైనా మాట్లాడితే ఆడి మూతిపళ్ళు రాలగొట్టేద్దాం, ఈ విదేశీ మతాన్ని మనకు చెప్తావురా నువ్వు, మా మతం తక్కువరా తప్పురా అంటావురా నువ్వు, మా దేవుళ్ళు బొమ్మలు అంటావురా నువ్వు, నీ మతం సంగతి నేను తేల్చేస్తానని చెప్పి మతం అని ఉంటదేమో అనే పుస్తకం చూసి బైబిల్ చదవటం ప్రారంభించారు. మతము అనే పదం గురించి. ఇదేం చేసింది తెలుసా? నా తప్పులు ఎత్తడం మొదలెట్టింది. నేనేమో మతం గురించి ఎదుగుదాం అనుకుంటుంటే ఆ బతుకంతా చాలా ఘోరంగా రోత కొట్టేసింది. ప్రభు నా సొంత రక్షకుడిగా అంగీకరించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఏడుపేంటో తెలుసా? I lost my twenty five years. నా శరీరానికి ఇరవై ఐదేళ్లు నేను పోగొట్టుకున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు వ్యర్థమైన జీవితం జీవించేశాను. ఇరవై ఐదు సంవత్సరాలు నా విలువైన యవన ప్రాయం పోగొట్టేసుకున్నాను. ఇరవై ఐదేళ్లు నా బ్రతుకులో దేవుడు తెలుసుకుని ఉంటే ఈరోజు నేను ఈ ప్రదేశంలో బోధకుడుగా కాదు, ఇంకొకలాగా మారుండేవాడు. పాతికేళ్ల క్రితం నేను ఎంచుకున్న నా ప్రభువు నన్ను ఎందుకు పట్టుకోలేదు అనే కోపం కూడా ఉంది నా దేవుడి మీద. కానీ పాతికేళ్లకైనా నువ్వు నన్ను కనికరించావయ్యా, లేకపోతే నేను ఎటుపోయి ఉండేవాడినో, ఏ నక్సలైట్నో అయిపోయి ఉండేవాడు, ఏ చేతబడి చేసేవాడినో అయిపోయి ఉండేవాడిని, లేకపోతే ఇంకేదో లోకానుసారమైన ఒక ఉద్యోగం వ్యాపారం అనుకుని డబ్బు సంపాదించే లోకంలో పడిండిపోయి ఉండేవాడు. నువ్వు నన్ను ప్రేమించకపోతే నా బతుకేంటి, నా విలువేంటి? ఈరోజు ఈ ప్రదేశంలో మీరు నన్ను పిలిచి నన్ను ఇక్కడ నుంచో పెడతారా? నా ప్రభువుని బట్టి కాకపోతే మీరు నా దగ్గర ఏముందని నన్ను పిలుస్తారు? ఒక్క ప్రభువు కాకపోతే నా బ్రతుకులో దేనికి విలువ? నెత్తి మీద దవిడి పనికిరా నేను రూపాయి పెడితే ఎందుకు పనికిరాను వాడు? శరీరం ఉంది కాబట్టి ఎవడో ఒకడికి గడ్డి గట్టి పని చేయడానికి ఉపయోగపడతాం, ఆ డబ్బులు ఏదో ఇస్తాడు, దాని గురించి కాదు. ప్రయోజనకరమైన బ్రతుకు, జీవము కలిగిన బ్రతుకు, ధైర్యము దమ్ము కలిగిన బ్రతుకు, రోషం కలిగిన పౌరుషం కలిగిన పరిశుద్ధమైన బ్రతుకు నా ప్రభు వల్ల దొరికింది. పాతికేళ్లు నాకు ఎవడ ఇవ్వలేకపోయాడు. నా ఏడుపు ఇప్పుడు ఉంది. పాతికేళ్ల ముందు నన్ను ఎందుకు పిలవలేదు నువ్వు? పదిహేను సంవత్సరాలు అయిపోయి టెన్త్ క్లాస్లో నా ఫ్రెండ్ నాకు ఎందుకు చెప్పలేదు? ఈ రోజు నా స్నేహితుడు బెస్ట్ ఫ్రెండ్తో నేను మాట్లాడడం మానేశాను. ఇప్పటికీ నాకు వాడి మీద కోపం, ద్వేషం. ఎందుకో తెలుసా? నా క్లాస్లో బెంచ్ మీద కూర్చుని వాడి క్రిస్మస్ గ్రీటింగ్ కార్డులు తయారు చేసి, వాడి క్రిస్మస్ ఇంట్లో చెట్టు తయారు చేసి, ఇంటిలో డెకరేషన్లు రిబ్బన్లతో కట్టి బెలూన్లు ఊది, వాళ్ళేమో వాళ్ళ అమ్మ కేక్ చేస్తానంటే గుడ్డును మైదా పిండి కొట్టి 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 ఆడి చర్చికి వెళ్తే మేము బిర్యానీలు తిప్పేవాళ్ళం, ఇంట్లో జాయింట్లు చికెన్ జాయింట్ కాల్చేవాళ్ళం, ఆడితో పాటు తిందామని. ఆ యేసుప్రభు గురించి చెప్పలేదు నాకు. నా బెస్ట్ ఫ్రెండ్ ఒకటో తరగతి నుంచి పదిహేను ఏళ్ళు బతికాం.
వాటితో మానేశాను నేను ప్రభు నమ్మిన తర్వాత. ఆడు ఇప్పటికే అంటాడు, ఏరా నన్ను వదిలేశావు. వదలలేదురా, వదిలించుకున్నాను రా. పాతికేళ్ళు నా జీవితాన్ని పాడు చేసావురా నువ్వు. ప్రభు గురించి నాకు చెప్పుంటే నేను ఎప్పుడో మారిండేవాడిని రా. ఇగో నా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు, నా బతుకేంటో తెలిసిన వీడు ఒకడే. ప్రభు గురించి తెలుసుంటే నా బతుకు ఎప్పుడో మారిపోయి ఉండేది. ఏం నా బతుకు ఈ రోజు వ్యర్థమైన బతుకు. పాతికేళ్ళు I lost my best of my life. ఏమండి, పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉండేటువంటి ఆ బలము ఈ నలభై ఎనిమిదిలో నలభై ఐదులో ఉంటాయండి. ఎందుకు పోగొట్టేసుకున్నాను బతుకు? ఈ రోజుకి నాకు ఆ దుఃఖం ఉంది. అందుకే నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తా. ప్రభువా, ఆ రోజు నువ్వు నన్ను చంపేయలేదు, ఆ రోజు నువ్వు నన్ను వ్యసనానికి అప్పగించలేదు, ఆ రోజు నన్ను పాపానికి తోసేయలేదు, ఆ రోజు నన్ను లోకంలోనికి లోకేచ్ఛలకు లాగలేదు, నా హృదయం వాంఛల వైపు నన్ను తీసుకెళ్ళలేదు. నా ముందు తాగారు, తిన్నారు, వ్యభిచారం చేశారు, సినిమా ప్రోగ్రాముల్లో వెళ్ళి నటించారు, ఎన్నో కార్యక్రమాలు నా ముందు కోట్ల రూపాయల వ్యాపారం నేను చేశాను. I never depth into the sin. నేను గెంతలేదు, నన్ను దుమ్ముకున్నప్పుడు కాపాడాడు. ఎంత ధన్యుడు ప్రభు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నన్ను ఎరిగానంటే అది నాకు వాక్యం చేస్తే కానీ నాకు తెలియలేదు ప్రభువా, నన్ను గుర్తు చేసుకున్నావా స్వామి? ఒక విలువైన లేని విలువ లేని వాడిని ఈ లోకానికి నేను ఈ జాతకం చూసి పసుపు నీళ్లు చల్లుకున్నాడు ఒక పూజారి నా చేయి చూసి. ఎందుకంటే నేనంటే ఎంత దరిద్రమైన జాతకం ఎవరు చూడలేదు అన్నాడు. నీ పనికి మాలిన జాతకుణ్ణి ప్రభువుకి పనికొచ్చానే, నా ప్రభువుకి పనికొచ్చాను నేను, నా ప్రభువుకి విలువైన వాడికి ఎంచబడ్డాను నేను. లోకానికి నేను పెంట, ప్రభువుకి నేను ఘనత. నా కృతజ్ఞతలు ప్రభువా. అయ్యా, నా విలువేమీ లేదు, నిన్ను బట్టి కాకపోతే నాకేముంది? గడిచిన దినాలను నన్ను కాయకపోతే నా బతుకేంటి? నేను దేవుడిగా నిన్ను ఎరిగిన తర్వాత ఏ రోజు కృతజ్ఞతలు చెల్లించకుండా నేను ఉండలేదు. నువ్వు ఉన్నావా? నీకుందా ఆ గ్రాటిట్యూడ్ హార్ట్? హృదయంలో నిజంగా అలాంటి కృతజ్ఞతలు ఉన్నాయా? దున్ను, దున్ను, దున్నడం ప్రారంభించు. దున్నుకోవలసిన బీడు భూమి ఆ హృదయంలోనే ఉంది. కృతజ్ఞతలు లేని జీవితం. ఆ రోజు పాపములో ఉన్న నిన్ను దేవుడు ప్రత్యేకపరిచి, పేరు పెట్టి పిలిచి, నా సొత్తని ఏర్పరిచి, ఆయన నీళ్లతో నిన్ను కడిగి రక్తంతో ముట్టుకోకుండా వదిలేసిన వాడిని ఉప్పుతో కడిగాను అని చెప్తున్నాడు యెహెజ్కేలులో. ఎంత ప్రేమ అయింది! అంత గొప్ప ప్రేమ చేత నీ రోజు నన్ను సేవకుడు అంటే, నా కుమారుడు అంటే, నా స్నేహితుడు అని పిలుస్తుంటే నా దేవుని ప్రేమకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? ఆయన ఎంత గొప్పవాడని నేను నా హృదయంతో మాట్లాడగలను. ఈరోజు ఎన్ని మాటలైనా చెప్పగలను. ఆ వచ్చి తమ్ముడు అంటున్నాడు, అన్ని గంటలు మీరు ఎలా మాట్లాడుతున్నారు? నా గొప్పతనం ఏంట్రా? నా ప్రభు గురించి నేను తెలుసుకున్న తర్వాత నేను నోరు మూసుకుని ఉండలేనురా.
మీరు ఎలా ఆపగలుగుతున్నారా? మీరు మీరు ఎలా మౌనంగా ఉండగలుగుతున్నారా? ఆయన చేసింది ఏంటనుకుంటున్నారు నా జీవితంలో? నా గ గతం ఏంటో మీకు ఎవరికి తెలియదు, నేను ఎంత ఎదవనో నాకు తెలుసు. అలాంటి బ్రతుకుని ఎలా మారిస్తే ఆయన గురించి చెప్పకుండా నోరు మూసుకుని కూర్చుంటానా? నాకు పదవులు కుర్చీలు అవసరమా? నా ప్రభు గురించి ప్రకటించడానికి ఏ చిన్న అవకాశం దొరికినా వదలను, ఏ చిన్న అవకాశం ఎవడిచ్చినా వదలను. నా ప్రభు ఆయన చేసిన ఉపకారాలు అంత విలువైనవి.